విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
P Venkataramana C I Koyyuru.
Good job. ఇంకా కొంతమంది ఉన్నారు మనకు, వాళ్ళు కూడా అరెస్ట్ సరెండర్ చేసుకోవాల్సి వచ్చింది. Good job.
K Pratap Sivakishore I P S, additional S P Chintapalli.
Okay, thank you అందరికీ. ఈరోజు ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ పోలీస్ సమక్షంలో నలుగురు మిలిషియా మెంబర్స్ సరెండర్ చేస్తూ ఉన్నారు. All of them belong to Galikonda Dalam and they are from Bodurala panchayat of Koyyuru mandal, comes under Mampa police station limits. ఇందులో ఫస్ట్ తంబేలు సాయిరామ్ ఏకే దొంబు, అతనే మిలి మిలిషియా కమాండర్గానే పనిచేశారు. Belongs to Nallabilli village of Bodurala panchayat. And two thousand ఫిఫ్టీన్లోనే party join చేశారు as a militia member and militia commander. అతని లాస్ట్ ఫైవ్ టు టెన్ ఇయర్స్లోనే యాక్టివ్గానే పనిచేసి ఈ మావోయిస్ట్కి సపోర్ట్ ఇచ్చేశారు, like showing the interior routes to the dalam, ఈ రేషన్ ప్రొవైడ్ చేయడం, సపోర్ట్ చేయడం, పోలీస్ మూవ్మెంట్ చెప్పడం టు the Maoist party. ఆ విధంగా అన్ని ఆఫెన్సెస్లోనే ఇన్వాల్వ్ అయ్యారు. He was involved in a total of seven Maoist cases, U P A cases అతను పైన పెండింగ్ ఉన్నాయి. ఆ, ముఖ్యంగా two thousand twenty two thousand ట్వంటీలో ఈ ఆ, బోదరాల పంచాయతీ నల్లబిల్లి విలేజ్లో ఒక ప్రజా కోర్టు పెట్టడం జరిగింది బై the Maoist. ఆ ప్రజా చేశారు. సెకండ్ వంతల కిరణ్ ఏకే శ్రోమణి, అతనే మిలిషియా మెంబర్గానే పనిచేశారు. అతనే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి మిలిషియా మెంబర్గానే పనిచేస్తున్నారు. He belongs to Annavaram village of Bodurala Panchayati, again Koyyuru Mandal, and is accused in sixteen Maoist cases. అతని కూడా మనకి ఒక ప్రజా కోర్టు కన్నవరం విలేజ్లోనే జరిగింది, అప్పుడు పార్టిసిపేట్ చేసుకున్నారు. And next pamphlets cases and పబ్లిక్కి మోటివేట్ చేయడం to join the Maoist party. ఈ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఈ uh, కన్నవరం, గరిమండ ఈ పాకెట్లోనే యాక్టివ్గానే పనిచేస్తున్నారు. థర్డ్ పర్సన్ ఈ తంబేలు రమేష్, అతని కూడా మిలిషియా మెంబర్.
He again belongs to Annavaram village, Bodarala panchayat. అతనే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి యాక్టివ్గానే ఉన్నారు. అండ్ అతని పైన ట్వెల్వ్ ఉపా కేసెస్, మావోయిస్ట్ కేసెస్ పెండింగ్ ఉన్నాయి. ఈ లాస్ట్ పర్సన్ సిరు కొర్రా బాబురావు అని కూడా militia member, two thousand ten నుంచి యాక్టివ్ ఉన్నారు. ప్రస్తుతానికి తుమ్మలోవ బోధరాల పంచాయతీలోనే ఉంటున్నారు. And he also participated in two thousand ten blasting of coffee plant in Koyyuru mandal and two thousand టెన్లోనే pamphlets కేసెస్లో కూడా ఇన్వాల్వ్ అయ్యారు. సో ఈ నలుగురికి uh, బయట రావడానికి ముఖ్యంగా కారణం ఏమంటే, they are dilu disillusioned with the Maoist party. Galikonda area కమిటీలో ఏమి మావోయిస్ట్ లీడర్షిప్ కూడా లేదు. అండ్ they are seeing కంటిన్యూస్గానే మన ఏఓబి ఏరియాలో, ఆంధ్ర ఒడిస్సా బార్డర్ ఏరియాలో కంటిన్యూస్గానే సరెండర్స్ జరుగుతూ ఉన్నాయి. And they are leading a more peaceful life, ఫ్యామిలీతో పాటు ఉంటున్నారు. అది అన్నీ చూసి వాళ్ళు పోలీస్ దగ్గర వచ్చి ఈరోజు సరెండర్ చేసుకుంటున్నారు. For this efforts and reaching out to all these persons, I'm thankful and appreciate the works done by Additional S P Chintapalli Kishore Komi I P S గారు, సిఐ కొయ్యూరు రమణ గారు అండ్ ఎస్ఐ మంప లోకేష్ గారు for their excellent work done in effecting these four surrenders from Galikonda area. Thank you.